ఇక రామలక్ష్మి వచ్చి రఘురామ్కి మంచినీళ్ళు ఇవ్వడంతో ఇక రఘురామ్ బాధపడుతూ ఉంటారు. రామలక్ష్మి చూసి రామలక్ష్మి మాత్రం ఏడుస్తూ ఉంటుంది కుర్చీ దగ్గర కూర్చొని. ఇక అది చూసిన రఘురామ్, శ్రీను ఆద్యని పెళ్లి చేసుకోవడం వల్ల నువ్వు చాలా బాధపడుతున్నావు కదా రామలక్ష్మి అని అడగడంతో ఇక రామలక్ష్మి షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి, నాన్న మనస్ఫూర్తిగా చెప్తున్నాను, బావ ఆద్యని పెళ్లి చేసుకున్నందుకు నాకు ఏ విధంగానూ బాధగా లేదు. నేను బాధపడతాననే కదా నువ్వు ఆద్య ఇంకా శ్రీను బావని అంత బాగా తిట్టావు. ఎప్పుడు కూడా నేను బావని ఆ దృష్టితో చూడలేదు. ఎప్పటికైనా బావ ఇంకా ఆద్య కలవాలనే కోరుకున్నాను. అమ్మ నువ్వు కూడా అదే కదా కోరుకున్నారు. పైగా పెళ్ళిళ్ళు దేవుళ్ళు నిర్ణయిస్తారని మీరే కదా చెప్పారు. వాళ్ళిద్దరి పెళ్ళి దేవుడు ముడిపెట్టినట్టున్నాడు. కొంచెం పెద్ద మనసు చేసుకుని వాళ్ళిద్దరిని క్షమించండి నాన్న, వాళ్ళని ఆదరించండి నాన్న. ఈ హద్దులు ఈ గీతలు ఇవన్నీ వదిలేసి అమ్మతో కలిసి అంతకు ముందులాగా సంతోషంగా అందరం కలిసి ఉండవచ్చు కదా నాన్న అని రామ అడగడంతో రామలక్ష్మి అని చెప్పి గట్టిగా అరిచి పైకి లేచి నుంచుంటారు రఘురామ్. ఒక్కసారిగా షాక్ అవుతుంది రామలక్ష్మి. ఇంట్లో వాళ్ళందరూ అప్పుడు అక్కడికి వచ్చేస్తారు. అది విన్న ఆద్య ఇంకా శ్రీనులు కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక రఘురామ్ ఇలా అంటారు, ఆ ఆద్య శ్రీనులకు నేను పెద్ద మనిషి అన్న ఆలోచన ఉండి ఉంటే నేను దీవించేవాణ్ణి. కానీ వాళ్ళు నా పెద్దరికానికి, పరువు మర్యాదలకి, ముఖ్యంగా నీ భవిష్యత్తు గురించి ఆలోచించకుండా హద్దులు దాటి ప్రవర్తించారు రామ. అందుకే నేను ఆ గీత గీశాను. ఎప్పటికీ కూడా ఆ గీత చెరగదు, ఎప్పటికీ ఆ గీత చెరగదు. మనం కలవము. ఒకళ్ళు పెంపకానికి మరొకళ్ళు నమ్మకానికి హత్య చేశారు. వాళ్ళిద్దరికీ వంత పాడుతూ మీ అమ్మ తాళి కట్టిన భర్తకి ఎగతాళి చేసింది. వాళ్ళని క్షమించడం అనేది నేను చచ్చే వరకు జరగదు అని చెప్పడంతో ఇంట్లో వాళ్ళందరూ చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. రామ అయితే నానా ఏంటా మాటలు అని అంటూ ఉంటుంది. ఇక ఇది విని శ్రీను ఇంకా ఆజలు చాలా షాక్ అవుతూ ఉంటారు. మరో పక్కన జానకి కూడా ఇది విని ఏడవడం స్టార్ట్ చేస్తుంది. ఈ మరోవైపు శౌర్యకళ అవ్వడంతో శౌర్య వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కంగారు కంగారుగా హాస్పిటల్కి వచ్చి, ఎక్స్క్యూజ్ మీ, శౌర్య ఎక్కడ జాయిన్ అయ్యారట కదా, ఎక్కడ అని చెప్పి అడగడంతో నర్స్ చెప్తుంది. ఇక డాక్టర్ రావడంతో శౌర్య వాళ్ళ నాన్న, మా అబ్బాయికి ఎలా ఉంది, ప్రమాదం లేదు కదా అని అడగడంతో మీ అబ్బాయికి కడుపులోను ఇంకా తల దగ్గర చాలా సీరియస్గా ఇంజురీ అయిందండి అని చెప్పడంతో వీళ్ళు షాక్ అవుతూ ఉంటారు. అర్జెంటుగా కనుక ఆపరేషన్ చేయకపోతే మీ అబ్బాయి బ్రతికే అవకాశం లేదు అని చెప్పడంతో వెంటనే శౌర్య వాళ్ళమ్మ ఏమండి అని చెప్పి ఏడవడం స్టార్ట్ చేస్తుంది. పైగా ఈ ఆపరేషన్ ఇక్కడ చేయడానికి ఎవ్వరూ లేరు, ముంబై నుంచి స్పెషలిస్ట్ని పిలవాల్సి వస్తుంది. పైగా చాలా డబ్బు ఖర్చు అవుతుంది, కనీసం 20 నుంచి 50 లక్షల దాకా ఖర్చు అవుతుంది. మీరు అంత డబ్బు ఖర్చు పెట్టగలము అంటే అతన్ని ఇక్కడ ఉంచొచ్చు, లేదంటే అతన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పి డాక్టర్ కరాఖండిగా వీళ్ళకి చెప్పేస్తారు. ఇక శౌర్య వాళ్ళ నాన్న మాత్రం, డాక్టర్ గారండి అంత మాట అనకండి, ఎలాగో అలాగా తిప్పలు పడి కనీసం మా ఇల్లు అమ్మైనా సరే ఆ డబ్బు తీసుకొచ్చి మీ దగ్గర ఇస్తాము.
మీరు దయచేసి తొందరగా ఆపరేషన్ స్టార్ట్ చేయండి అని చెప్పడంతో ఇక డాక్టర్ గారు క్షమించండి, మీరు డబ్బంతా తీసుకొచ్చి మా దగ్గర డబ్బు మొత్తం పెట్టందే మేము ఆపరేషన్ స్టార్ట్ చేయడానికి కుదరదండి అని చెప్పడంతో అప్పుడే అస్మిత ఒక చిన్న బ్యాగ్ పట్టుకుని, డాక్టర్ డాక్టర్ మీరు చెప్పిన అమౌంట్ మొత్తం నా దగ్గర రెడీగా ఉంది, వెంటనే పేషెంట్కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, స్పెషలిస్ట్ని పిలిపించండి. అంకుల్ మీరు చెప్పిన దానికన్నా ఎక్కువ అమౌంటే నేను తీసుకొచ్చాను, ఆంటీ వెళ్ళి కట్టేయండి, ట్రీట్మెంట్ మొదలు పెడతారు అని చెప్పి అస్మిత డబ్బులు శౌర్య వాళ్ళ అమ్మకి ఇవ్వడంతో ఇటు ఇవ్వమ్మ నేను వెళ్ళి కట్టేస్తాను అని డబ్బులు తీసుకుంటుంది. ఇక అస్మిత, డాక్టర్ ఆ ప్రాణం వీళ్ళు కన్నది మాత్రమే కాదు, నేను ప్రేమ పెంచుకున్న ప్రాణం, ఎంతమంది స్పెషలిస్ట్నైనా పిలిపించి ఆయన ప్రాణాన్ని కాపాడండి, ఇంకా ఎంత డబ్బులు కావాలన్నా నేను తీసుకొచ్చి మీకు ఇస్తాను, డాక్టర్ నా శౌర్య బతకాలి అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటుంది అస్మిత. ఇక వెంటనే డాక్టర్ ఓకేమ్మా నేను ట్రై చేస్తాను అని చెప్పి చెప్పడంతో thank you చెప్తారు. ఇక మరో పక్కన రఘురామ్ బయటికి వస్తారు. రఘురామ్ని చూసి వెంటనే నమస్కారం చేసే వాళ్ళందరూ కూడా రఘురామ్కి విలువ ఇవ్వకుండా పట్టించుకోకుండా నడుస్తూ ఉంటారు. ఇక ఊరు పెద్దలు కూడా అదిగో రఘురామ్ వస్తున్నాడు, ఇలాంటి వాళ్ళకి ఇంట్లోనే విలువ ఉండదు, ఇక ఊర్లో ఏ తల పెట్టుకుని తిరుగుతున్నాడు, ఊర్లో వాళ్ళు ఏం మర్యాదిస్తారు అని నవ్వుకుంటూ ఉంటారు. మరో పక్కన పెద్దలు రఘురామ్ని చూసి లెగుస్తూ ఉండగా అప్పుడే ప్రభాస్ వచ్చి ఏంటి అలా లేస్తున్నారు, వాడికి మీరు ఇచ్చేదేంటి మర్యాద అని పెద్దల్ని కూర్చోబెట్టేస్తాడు ప్రభాస్. ఇక ప్రభాస్ అంతటితో ఊరుకోకుండా హాయ్ రఘు ఏంటి ఎలా ఉన్నావు అని చెప్పి వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. ఎలా ఉంటావులే, నీ గురించి ఊరు ఊరంతా మాట్లాడుకుంటున్నారు కదా, నీ కూతురికి ఎవరితోనో పెళ్ళనుకొని పత్రికలు పంచి సీను గండి పీటల మీద కూర్చోబెట్టి జనాల్ని పిచ్చోళ్ళు చేసావంట కదా, అంత చేసినా పెళ్ళి అవ్వలేదని చెప్పి జనాలు తెగ చెవులు కొరికేసుకుంటున్నారు, పాపం నువ్వైనా ఏం చేస్తావులే అని ఇక వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. రఘురామ్ సీరియస్గా చూస్తుండగా ఏంటి అలా చూస్తున్నావు, నువ్వేం దిగులు పడద్దులే, నీ కూతుర్ని నేను చేసుకుంటాను అని ప్రభాస్ అంటుంటే పక్కన ఉన్న వాళ్ళ ఫ్రెండ్ మాత్రం రేయ్ ఏంట్రా నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంటే ఇక ప్రభాస్ అదేంటి అలా అంటావు, రఘు కూతుర్ని నేను కూడా పెళ్లి చేసుకోవడానికి పనికిరానా అని రఘురామ్తో అవమానంగా మాట్లాడుతూ ఉంటాడు. మరి రఘు దిగుల్ని నేను ఎలా పోగొట్టాలి, సరే నేను ఒక పని చేస్తా, ఆ రామలక్ష్మిని నేను ఉంచుకుంటాను అని చెప్పడంతో ఒక్కసారిగా రఘురామ్కి పట్టలేనంత కోపం వస్తుంది. రేయ్ నిన్ను అని చెప్పి ప్రభాస్ కాలర్ పట్టుకొని కొట్టడానికి చేయెత్తుతారు. ఇక ప్రభాస్ మాత్రం ఆగు రఘు ఆగు, నీ ప్రభావం మా మీద కాదు, మేమేమన్నా అంత చీప్ అయిపోయామా, ఈ ప్రభావం తీసుకెళ్ళి ఇంటి వాళ్ళ మీద చూపించు, ఆ సీనుగాడు నిన్ను పెంచినందుకు నిన్ను అదవం చేశాడు కదా, ముందు వాడిని కొట్టు, అదిగో అమెరికా నుంచి దిగుమతి చేసుకున్నావు కదా అమెరికా పాప, నమ్మకంగా చూసుకున్నావుగా కూతురు కన్నా ఎక్కువగా, అదిగో దాన్ని కొట్టు ముందు, అంత చేసిన వాళ్ళిద్దరినీ వెనకేసుకొచ్చిందే తగుదనమ్మా అని నీ భార్య, ఆమెని కొట్టు ఇది చేత కాలేదనుకుంటే వెళ్ళి చెక్క భజన చేసుకుని కూర్చో, చెయ్య నీకే కాదు నాకు కూడా ఉంది అని చెప్పి చాలా అవమానిస్తూ ఉంటాడు ప్రభాస్. ఇక రఘురామ్ తలదించుకుని అక్కడి నుంచి చాలా బాధతో వెళ్ళిపోతూ ఉంటే, ఏంట్రా ఆ రఘురామ్ని అంత మాటలు అనేసావు అని వాళ్ళ ఫ్రెండ్ అడుగుతుంటే ప్రభాస్ ఇప్పుడు ఆ రఘురామ్ చచ్చిన శవం, ఏం పర్వాలేదులే అని అంటుంటే ఇక వాళ్ళ ఫ్రెండు, అరే అంతకుముందు నువ్వు ఆ రఘురామ్ వేషం వేసుకుని అడ్డమైన వేషాలు వేశావు, మర్చిపోవద్దు. ఇప్పుడు ఆ విషయం కనుక ఆ శవానికి తెలిస్తే నిజంగా సచిన్ శవమే నిన్నొచ్చి శవంగా మార్చేస్తాడు అని అంటుంటే ఇక ప్రభాస్ మాత్రం, ఏయ్ ఇప్పుడు ఆ విషయాలన్నీ వదిలేసి ఇప్పుడు ఈ ఊరికి నేనే రఘురామ్ని అని చెప్పి ప్రభాస్ అంటూ ఉంటాడు. ఇక మరో పక్కన శ్రీను, ఆద్య ఇంకా శ్రీను ఇద్దరు కలిసి ఉన్న వాళ్ళ పెళ్లి ఫోటోని తీసుకొచ్చి హాల్లో తగిలిస్తూ ఉంటాడు. అది చూస్తున్న వెంకట్రావు, అరే సూపర్ ఉందిరా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నేను చేసిన కూర అని పద్మ అడుగుతుంటే, లేదు అదిగో వాడి ఫోటో సూపర్ ఉందని చెప్తున్నాను అని అంటుంటే ఇక వెంటనే పద్మ, అరే ఎందుకు రా ఫోటోని అక్కడ పెట్టావు అని అంటుంటే, అమ్మా నేను సాధించిన మెడల్స్, నేను కొట్టిన గోలు ఇదేనమ్మా అంటే, అరే ఇప్పుడు నువ్వు దాన్ని అర్జెంటుగా అక్కడి నుంచి తీసేరా అని పద్మ అంటుంటే, నేను తీనమ్మా ఏం చేస్తావు అని శ్రీను అడిగితే, నేనే తీస్తాను అని చెప్పి వెంటనే వెళ్ళి గీతని దాటపోతూ ఉండగా పద్మం అని గట్టిగా అరుస్తాడు వెంకట్రావు. ఇక గీత దాటొద్దు, మీ అన్నయ్య గీత గీశాడు కదా అని వెంకట్రావు అంటుంటే, మీ సంగతి తర్వాత చెప్తా అని చెప్పి కోపంగా అక్కడి నుంచి పద్మ వెళ్ళిపోతుంది. ఇక వెంకట్రావు మాత్రం, అరే పెళ్ళి అయితే చేసేసుకున్నావు, ఆ పెళ్లి తర్వాత జరిగే తంతు గురించి చెప్పరా అంటుంటే, ఏంటి నాన్న దేని గురించి మాట్లాడుతున్నావు అని శ్రీను అడుగుతాడు. అరే ఆ తంతురా అదిరా అది అంటుంటే ఇక వెంటనే శ్రీను సిగ్గుపడుతూ, ఓహో నానా ఇప్పుడు అర్థమైంది ఆ తంతా, నేను అదే ప్రయత్నంలో ఉన్నాను నానా అంటే, సరే సరే ఆ తంతు కూడా తొందరగా ముగిచ్చేరా అని చెప్పి వెంకట్రావు అంటుంటే, ఆ సరే నానా అని చెప్పి ఇక శ్రీను తెగ సిగ్గుపడిపోతూ ఉండగా వెంటనే ఆద్య వచ్చి శ్రీనుని చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆద్య గోడకున్న ఫోటో చూసి, ఏయ్ ఏంటి ఆ ఫోటో అంటే మన ఫోటో అంటాడు శ్రీను. వెంటనే తీసి అక్కడేం బాలేదు అని ఆద్య చెప్పడంతో, అదేంటి నువ్వు కూడా మా అమ్మలా మాట్లాడుతున్నావు, మనిద్దరం ఇప్పుడు పెళ్లి చేసుకున్నాం, మనిద్దరికి ఆడుకోవచ్చు పాడుకోవచ్చు ఏదన్నా చేసుకో. అలాగే ఆద్య పంతులకి చెప్పి పాలు పూలు పళ్ళు అన్నీ ముహూర్తం పెట్టించుకొని తీసుకొచ్చేస్తా అంటే, ఇక ఆద్య అర్థం కానట్టుగా అవన్నీ ఏంటి, దేనికి అమ్ముకుంటావా ఏంటి, బిజినెస్ పెడుతున్నావా అని అడుగుతుంటే ఇక శ్రీను, అదేంటి ఆద్య మన శోభనానికి పెళ్ళి ఎలాగో సింపుల్గా చేసుకున్నాం, శోభనమైనా గ్రాండ్గా చేసుకుందామా అంటే, ఇక వెంటనే ఆద్య, ఏ శ్రీను చీ ఏం మాట్లాడుతున్నావు సిగ్గు లేకుండా, మనం పెళ్లి చేసుకుంది మనిద్దరం కాపురం చేయడానికి కాదు, రామ ఇంకా శౌర్యని కలపడానికి, మర్చిపోయావా అంటుంటే, ఆ నిజమే ఆద్య మనసు మార్చుకోవచ్చు, బయటే బోల్డ్ మార్పులు జరుగుతూ ఉంటాయి, నువ్వు కూడా మనసు మార్చుకుని ముందడుగు వేయచ్చు కదా ఆద్య మన పెళ్ళికి అని అంటే, ఇక ఆద్య ఏయ్ మన ఇద్దరికి పెళ్లి జరిగిందని అడ్వాంటేజ్ తీసుకుందామని చూస్తే నేను అసలు ఊరుకోను, అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీను మాత్రం నువ్వెన్ని చెప్పినా సరే మన శోభనాన్ని నేను చాలా సీరియస్గా తీసుకుంటా. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండ, ఎప్పటికైనా మన ఇద్దరి శోభనం జరగడం కోసం పోరాడుతూనే ఉంటా అనుకుంటాడు శ్రీను. ఇక మరోపక్కన సుందరమ్మ కూర్చొని కాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉండగా అప్పుడే రామలక్ష్మి తీసుకొచ్చి కాఫీ ఇస్తుంది. ఏమే ఇది కాఫీయా కషాయమా ఏంటే ఎలాగుంది అంటే కాఫీ నానమ్మ అంటుంది రామ. ఏమే మీ అమ్మ కాఫీ పెడితే ఎంత బాగుంటుందో తెలుసా? మీ అమ్మ చేసిన కాఫీ తాగితే చచ్చేవాడు కూడా లేచి కూర్చుంటాడే, నీ కాఫీ తాగితే సస్తాడేవాడు అని అనగా సరే అయితే అమ్మ చేసిన కాఫీ తీసుకొస్తాను అని రామ వెళ్తుంటే, ఏయ్ ఏంటే నువ్వు నన్ను కూడా ఆ గీత అవతలకు తోసేద్దామని చూస్తున్నావా, ఇవ్వవే బాబు అని చెప్పి ఇక ఆ కాఫీ తీసుకుంటుంది.